ఇప్పుడు మనం పూరి జగన్నాథులో ఉన్నాం. మనకు కనిపిస్తున్న రథాలే మూడు, బలరామ, సుభద్ర, జగన్నాథ, ఈ ముగ్గురి యొక్క రథాలు. ఈ పూరిలో ఈ యొక్క రథాలు ఎక్కడున్నవంటే గుండేచ్ మాత టెంపుల్ దగ్గర ఉంటవి. ఇక్కడి నుంచి జగన్నాథ భక్తులు మొత్తము లాక్కొని పూరి జగన్నాథ మందిరం దగ్గరికి తీసుకొని పోతారు. ఇక్కడ ఈ జగన్నాథుని రథాల దగ్గర అందరూ CRPF, BSF, Puri police బృందం అందరూ కావిలి ఉంటారు. ఆ రథాల దగ్గరికి ఎవరిని పోనీయకుండా సెక్యూరిటీ ఉంటారు. ఈ కనిపిస్తున్నారు కదా ఇప్పుడు పోలీసు వాళ్ళు, ఇప్పుడు చూపించాను కదా, వీళ్ళంతా వేచి ఉన్నారు, అంటే చూడనీకి వచ్చిండ్రు ఆ యొక్క మూడు రథాలను. బలరాముడు, సుభద్ర వచ్చేసి జగన్నాథుని, వీళ్ళ ముగ్గురి యొక్క రథాలను ఇక్కడ ఆపి ఉంచుతారు. ఇక్కడి నుంచే జనాలు లాక్కొని వచ్చి పూరి జగన్నాథుని టెంపుల్ దగ్గర ఆపుతారు. చిన్నగా లాక్కుంటా పోయి. ఇదే మనం నడుచుకుంటూ పోతున్నాం కదా, ఈ మార్గం గుండానే పూరి జగన్నాథ టెంపుల్కు తీసుకొని పోతారు ఈ వచ్చిన భక్తులంతా. పూరి జగన్నాథుని ఈ ముగ్గురి రథాలను ఫస్ట్ వచ్చేసి బలరాముని రథాన్ని లాక్కొని పోతారు. సెకండ్ వచ్చేసి సుభద్ర రథాన్ని, థర్డ్ వచ్చేసి జగన్నాథుని రథాన్ని, మూడోసారి లాస్ట్న జగన్నాథుని రథాన్ని లాక్కొని పోతారు. అంటే అందరూ కలిసి, జనాలంతా కలిసి ఈ మూడు రథాలను. ఇప్పుడు మళ్ళీ చూపించాను కదా రథాలు, మూడు రథాలు అవే బలరాముడు, సుభద్ర, జగన్నాథుడు. అన్నిటికంటే ఎత్తైన రథం ఏదంటే జగన్నాథుని రథం. అన్నిటికంటే, మూడిటికంటే కొంచెం మధ్యలో ఉంది కదా, ఆమెనే సుభద్ర. వచ్చేసినాము, మనోళ్ళతోటి వచ్చినాము. ఎక్కడ వేరే సాటికి పోతున్నాము. ఈ యొక్క పూరి జగన్నాథుని ఈ మూడు రథాలు ఉన్నాయి కదా, బలరాముడు, సుభద్ర, జగన్నాథుని రథాలు వెళ్ళే మార్గం గుండా పోతున్నాము. కొంచెం ముందుకు వేరే ప్రదేశానికి వెళ్తున్నాము, కొత్త కొత్త ప్రదేశాలు చూడడానికి పూరి జగన్నాథుని యొక్క మందిరానికి వెళ్తున్నాము. అక్కడ ఏమన్నా కనిపిస్తాయని చూద్దామని. బాగా చుట్టూ ప్రాంతాలు చూడండి ఎలా ఉన్నదో. పూరి జగన్నాథుని రథం వెళ్ళే మార్గంలో, మార్గం యొక్క పరిసర ప్రాంతం మొత్తం చుట్టూ చూపిస్తున్నాను కదా. మొత్తం ఆ ప్రదేశం మొత్తం బాగా క్లీన్గా, ఎక్సలెంట్గా ఉంది, శుభ్రంగా. అక్కడక్కడ జనాలు ఇప్పుడు నేను పోతున్నా కదా, నా ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నా, ఈ వీడియో తీసింది మనమే కదా. నా వెనక చూడండి, రథాలు, జగన్నాథుని రథాలు, మాతోటి వచ్చిన వాళ్ళు వస్తున్నారు నా వెనక. అక్కడక్కడ వానకు తడసకుండా పట్టలు అమ్ముతున్నారు ఈ రథాన్ని చూడనీకి వచ్చిన వాళ్ళకు. మా యొక్క పోతున్నాడు రవి అస్తమించని బ్రిటిష్ శంకర్. బాగా అంటే బాగా శుభ్రంగా క్లీన్ చేస్తారు. ఆ రోడ్డు మీద ఏముండవు మనం చూడడానికి, అంత క్లీన్గా ఉంటుంది. అంత క్లీన్గా శుభ్రంగా క్లీన్ చేసి పోతుండ్రు, చేసి తీసుకొని పోతుండ్రు. చెత్త కూడా ఉండదు రోడ్డు మీద. ఎక్కడనో ఒకసాట చెత్త ఉంటుంది, నీళ్ళు ఆగింటాయి. వీళ్ళంతా జగన్నాథుని యొక్క రథాన్ని చూడనీకి పోయేటోళ్ళే. ఎక్కడెక్కడోళ్ళో వస్తారు పూరి నుంచి. పూరి నుంచి వస్తారు, ఆంధ్ర నుంచి వస్తారు, అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు జగన్నాథుని యొక్క భక్తులు జగన్నాథుని రథాలు చూడడానికి. మనం ఇప్పుడు చూపిస్తున్నది పగలు. అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. రోడ్డు చాలా విశాలంగా ఉంటుంది. జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర, జగన్నాథుడు ఈ ముగ్గురు యొక్క రథాలు వెళ్ళే మార్గము. నేను నడుచుకుంటూ పోయేదే ఆ ముగ్గురు వెళ్ళేది. ఈ దారి మొత్తం ఏం కనపరావు రథం జరిగేటప్పుడు. రథం దగ్గర నుంచి పూరి జగన్నాథుని యొక్క జెండాను పట్టుకొని వెళ్తున్నారు, భజన చేసుకుంటూ, కీర్తన చేసుకుంటూ జగన్నాథుని యొక్క భక్తులు పూరి జగన్నాథ్ టెంపుల్ వద్దకు వెళ్ళిపోతారు ఇలానే భజన చేసుకుంటూ. అలా జరుగుతుంది ఒక వైభవంగా. ఇదే మనం చూస్తున్నది పూరి జగన్నాథుని యొక్క మెయిన్ టెంపుల్. ఈ చుట్టూ పరిసర ప్రాంతం చూడండి, జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో పూరి జగన్నాథుని యొక్క గుళ్ళోకి పోవడానికి మెయిన్ టెంపుల్. చుట్టూ పరిసర ప్రాంతం చూడండి, పూరి జగన్నాథుని యొక్క పరిసర ప్రాంతం మొత్తం ఎలా ఉన్నదో. వ్యూ, జనాలు ఫుల్గా ఉన్నారు అక్కడక్కడ. బాగా జనాలు అయితే బాగా వచ్చేసిండ్రు చివరి రోజు కాబట్టి పూరి జగన్నాథుని యొక్క రథోత్సవం చూడడానికి. అంటే వీళ్ళంతా టెంపుల్లోకి పోయేటోళ్ళు, పోవడానికి ఉన్నోళ్ళు. ఇక్కడి నుంచే మనకు కనిపిస్తున్న ధ్వజస్తంభము వెనక కనిపిస్తున్నది పూరి జగన్నాథుని యొక్క గుడి. ఆ వెనక పెద్ద గుడి ఉన్నది కదా, చక్రము పైన జెండా కానొస్తున్నది, అక్కడి నుంచి అక్కడికి అక్కడనే ఉంటాడు జగన్నాథుడు. అక్కడికి ఇక్కడికి లాక్కొని వస్తారు. ఇందాక మీకు చూపించిన రథాలు ఈ టెంపుల్ వద్దకు లాక్కొని వచ్చి పూరి జగన్నాథుని తీసుకొని పోయి ఆ పెద్ద మీకు కనిపిస్తున్నది కదా ఈ ముందు ముఖద్వారం నుంచి వెనక, ఆ వెనక టెంపుల్లోకి తీసుకొని పోతారు. ముఖద్వారం వెనక గోపురంలోకి. అయితే చాలా పెద్ద జనాలందరూ చాలామంది ఉన్నారు.
ఇది ఒక ఆహ్లాదం, అంటే ఒక కన్నుల పండుగలాగా ఉంటుంది రస్సుగా. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.